డాక్టర్ నాగసూరి వేణుగోపాల్ సంపాదకత్వంలో వెలువడిన గాంధీయే మార్గం థర్డ్ వాల్యూమ్ అంటే 15వ భాగం 7/10/20. అపురూపమైన ప్రతినిధి. ఆంగ్ల మూలం జవహర్లాల్ నెహ్రూ, మొదటి ప్రధాని, భారత ప్రధాని. అనువాదం బాలాంతరపు నళినీకాంతరావు, రజనీకాంతరావు కాదు, నళినీకాంతరావు, రచయిత, ప్రముఖ అనువాదం. పీలగ పిట్టల ఉండే ఈ మనిషి తత్వంలో చెక్కు చెదరని ఉక్కు లక్షణం కొంత ఉండే, కొండలా చలించనిదేదో ఉండే. ఎంతటి ప్రబలమైన భౌతిక శక్తులకైనా ఆయన ఎప్పుడూ లొంగల. కొంచెం పాటి వాడైనా కొల్లాయి గుడ్డే కట్టి కుర్తా వేసుకోకుండా తిరిగిన ఆయనలో మహారాజు చిహ్నాలుండే. ఇతరులు ఆయనను ఇష్టపూర్వకంగా జోహారు అనక తప్పేది కాదు. సాత్విక వ్రతం పట్టిన వినమ్రమూర్తి అయిన ఆయనలో అధికారం పెత్తనం ఉండే. ఆ సంగతి ఆయనకు తెలుసు. ఒక్కొక్కప్పుడు ఆయన అధికారం చలాయించడము ఉండే.